Hi friends, welcome to Rama world. ఈరోజు ఏంటండి వాటర్ అంతా అని చూస్తున్నారా? మాకైతే పైనుంచి వర్షాలు పడుతున్నాయి కదండి, అందరికీ తెలుసు కదా. ఆ వర్షాలు పడటం వల్ల మొత్తం వాటర్ అయితే వదిలేశారండి. చూడండి, మొత్తం మా పంట పొలాల్లోకి అన్నిటిలోకి వాటర్ అయితే వచ్చేసిందండి. ఇదైతే అసలు ఫస్ట్ రోజు ఇంకా ఆదివారం మధ్యాహ్నం ఎంటరింగ్ అయ్యిందండి ఈ వాటర్ అయితే. ఇంకా నెక్స్ట్ డేకి అయితే అసలు ఇళ్ళల్లో కూడా స్లాబ్ హైట్ వరకు మునిగినాయండి. అందరికీ అసలు పాపం మంచాలు అన్నీ అయితే అసలు ఇంట్లో వస్తువులు ఏమీ లేవండి. చాలామంది అయితే కొట్టుకొని కూడా పోయినాయండి. కింద సెల్లార్లో ఈ మెట్ల కింద పెడతారు కదండి గ్యాస్ బండ్లో గట్టా, అవి అయితే కొట్టుకుపోయినాయండి. ఇప్పుడు చూడండి, నేను అంత వాటర్ అయితే చూపిస్తున్నా. ఇది ఆదివారం మధ్యాహ్నం వచ్చిందండి. మేమైతే కిష్ట అసలు పెరుగుతుందా లేదా అని చెప్పి అలా వాకింగ్ చేసుకుంటా మా ఏరియాలో అంతా వీడియో తీసుకుంటా అయితే వచ్చానండి. ఇదిగోండి బెండకాయ తోట, బెండకాయ తోట నిండా వాటర్ అయితే ఆల్రెడీ చేరిపోయిందండి. ఈ వీడియో నేను వారం తర్వాత ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ దొండకాయ ఇదైతే అసలు అంతా పాడైపోయిందండి, కుళ్ళిపోయినాయండి ఇవి వాటర్లో మునిగిపోయి. చూడండి, అసలు అటంతా పంట పొలాలేనండి. ఇంటి వెనకమాల, మా ఇంటి వెనకమాలండి ఇదంతా. ఒకసారి మీకు అంతా చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇలా ఉంది కదండి, తర్వాత ఎలా ఉందంటే కుళ్ళిపోయి పాడైపోయిందండి అసలు. ఇప్పుడైతే వాటర్ ఎలా వస్తుంది, ఎంత లెవెల్ వరకు వచ్చిందో మేము ఒకసారి చూద్దామని వచ్చామండి. చూడండి, అక్కడ 12-13 అడుగుల పై ఎత్తున వాటర్ అయితే నడుస్తుందండి. నేను, మా పాప, మా ఆయన, నేనైతే చూడటానికి అయితే వెళ్తున్నాం. మా బాబు కూడా మాతో పాటు మీకు కూడా చూపిస్తాను రండి. అసలు విజయవాడలో వరద ప్రాంతాలన్నీ ఎలా మునిగిపోయినాయండి. మా ఇల్లు అయితే అసలు మొత్తం పూర్తిగా పాడైపోయిందండి. ఇప్పుడు వారం నుంచి చదువుతున్నాం కదండి, అస్సలు ఇంకా ఇల్లు యథావిధిగా రావటానికి ఇంకా 10 డేస్ అయితే అవుతుందండి. చూడండి, వరద అయితే 15-16 అడుగులు ఎత్తులో ప్రవహిస్తుంది ఇప్పటికి కూడా. ఈ వీడియో తీసి కూడా 1 వీక్ అయ్యిందండి. సండే ఈవినింగ్ అయితే తీసామండి ఈ వీడియో. ఈ వీడియో చూసి ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటే నాకు పర్సనల్గా కామెంట్ చేయండి. చాలా వెహికల్స్ కూడా పాడైపోయినాయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చిన